నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. భక్తి భాస్కర ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనకి కార్తీక మాసం అయితే ధనుసు రాశి వారికి కూడా గురువు మార్పు అనేది జరిగింది కాబట్టి అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
అలానే ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి ఏంటంటే మనకి ఈ యొక్క ధనుసు రాశి అనేది ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి గత కొంతకాలంగా సంవత్సరం మొదటి భాగంలో వీరికి అన్ని రకాల అద్భుతాలు జరిగినాయి. జాబ్లో వెసులుబాట్లు, కొత్త రకమైన జాబ్ రావడం, జాబ్లో ఇంకా ఇంక్రిమెంట్స్ రావటము, అన్ని రకాలు కూడా వీరికి మంచి జరుగుతుంది. దాంతోపాటు వీరికి ఏమవుతుందంటే కనుక అప్పుడు ఒక తప్పటడుగు వేయటం వలన, ఎందుకంటే ఎఫైర్స్ పెట్టుకోవడమా, లవ్ ఉండటమా, లేకపోతే నువ్వు వేరే వాళ్ళ బంధం చేసుకోవడమా, లేకపోతే పెళ్లి చేసుకోవడమా, ఇలాంటి కొత్త రకమైన బంధానికి ఏర్పడిపోయిన ఉన్నారు చాలామంది ధనుసు రాశి వారు.
హ్మ్.
అలా బంధానికి ఏర్పడిపోయిన వాళ్ళకి వీరు ఏంటంటే కనుక చెప్పి వెళ్ళాలి, చెప్పులు వేసుకెళ్ళాలని టైప్లోనూ మొండిగాను ఉంటారు ఈ ధనుసు రాశి వారు. ముఖ్యంగా అంటే వారు ఏదైతే నమ్ముకుంటారో సిద్ధాంతం అదే కరెక్టు అనేటువంటి విధంగా ఉంటారు చాలామందిలోను.
హ్మ్.
అందులో వీరు చిన్న చిన్న విషయాలు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతారు. సెన్సిటివ్ మనసు ఉన్నటువంటి వారు ధనుసు రాశి వారు. ఇలాంటి వారికి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున మారినటువంటి గురువు, ఇప్పుడు మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కర్కాటక రాశిలో రావడం, ఈ కర్కాటక రాశిలో నలభై ఐదు రోజుల పాటు జర్నీ చేస్తారు. అంటే డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోనే సంభవిస్తూ జర్నీ చేస్తూ ఉంటారు గురువు. కాబట్టి ఈ గురువు మార్పిడి వలన వారి ఇరువురి మధ్యన ఏదైతే జరిగినటువంటి పెళ్లి కావచ్చు, బంధం కావచ్చు, ఏదైనా ఏర్పడినటువంటిది ఉందో అవి వెంటనే విడిపోయేటువంటి తత్వంతో చాలామందిలో బాధపడుతూ ఉన్నారు ఈరోజు ఏది ధనుసు రాశి వారు. అలాంటి వారికి కూడా గురు సంచారం వలన కొంతమేర వారికి శుభ ఫలితాలు అనేది పొందుతుంది. అది ఎలా అంటే భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వారు విడిపోయినా, పెళ్ళై పిల్లలు పుట్టలేకపోయినా, ఎప్పుడో పెళ్ళయి విడిపోయినా, మధ్యలో మూడో వ్యక్తి సంభవించినా, వారి వల్ల వీరిద్దరి మధ్యన గొడవలు అవుతున్నా, వీరిద్దరు టోటల్గా విడిపోయేసి కోర్టు వ్యవహారం వరకు వచ్చినా కూడా అవన్నీ కూడా సానుకూల పరిచేందుకు మరొక అదృష్టం అయితే వీరికి ఉందని చెప్పొచ్చు.
హ్మ్.
అది ఏంటంటే నవంబర్ మాసం, అందులోని కార్తీక మాసం, శీతాకాలం, నవంబర్ నెల, ఈ మూడు కూడా ఈ ఒక ధనుసు రాశి వారికి కలిసి వచ్చేటువంటి కాలం అని చెప్పొచ్చు. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురువు ఉన్నంత వరకు కూడా డిసెంబర్ ఐదు లోపు కనుక వారి భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు మాట్లాడి సమస్యను పరిష్కార మార్గం వెళ్ళి చూపిస్తే కనుక మళ్ళీ వచ్చి కాపురానికి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ మేర చిన్న అవకాశాన్ని అయితే వారు సద్వినియోగం చేసుకోవాలి. ఇకపోతే విద్యార్థుల రంగంలో అయితే కనుక వీరికి విద్యార్థుల్లో బాగుంటుంది. జాబుల వెసులుబాటు కూడా కొత్తగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పటివరకు కోల్పోయినటువంటి ఏదైతే ఉన్నదో ధనుసు రాశి వారు ఏ విషయానికి వెళ్ళినా కూడా వీరికన్నా ముందు దారిద్ర్యం వెళ్తుంది. అంటే ఏ పని కోసం వెళ్ళినా కూడా వాళ్ళు దూరం అయిపోతూ ఉన్నారు. ఒకరితో మాట్లాడామనుకోండి రెండోసారి మాట్లాడంటే అవ్వదు, ఇక ఫోన్ తీరు మాట్లాడరు.
అవును.
అలాంటి పరిస్థితి ఏర్పడింది వీరికి. దాంతోపాటు వీరికి వీరి మంచితనానికి వ్యసనాలకి మంచి వ్యసనాలకి కూడా వీరికి ఉంటుంది కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే గుణతత్వాలు వీరికి ఉన్నాయి కాబట్టి వీరి మీద శత్రు భయం కూడా ఎక్కువగానే ఉంది.
కాబట్టి ఎవరైనా శత్రువులు వీరి మీద చేయించేటువంటి క్రియలు, గ్రహాలు, ఈ దశాంత దశలు, నక్షత్రాలు వారి గోచార ప్రకారంగా ఏ స్థానంలో ఏ గ్రహం సానుకూలంగా లేకపోతే ఇవన్నీ కూడా కలగద్దిగా చేసేసి దీనికి తగ్గట్టుగా వాస్తు కూడా బాగాలేకుండా ఉందనుకోండి, ఇక వారి పరిస్థితి అధోగతిలాగా అయిపోతుంది. ఇక ఏ స్థానానికి అందకుండా ఒంటరిని అయిపోవాలనే ఒక ఆలోచన ఉంటుంది, లేదంటే వేరే థాట్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఏ దానికి అదానికి పరిష్కార మార్గం అయితే వెతుక్కోవాలి. ఇదంతా వెతకాలంటే కనుక ఖచ్చితంగా వీరు ఒక గురువుని సంప్రదించాల్సిందే. ఈ సందర్భంగా గురువుని సంప్రదిస్తే మనకు జరిగిన చెడు దోషాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఏదో యూట్యూబ్ పెట్టేసి ఏదో ఒక గురువు గారు చెప్పినట్టు రాసి వినేసి ఆ పరిహారం చేసేసుకుంటే అన్నిటికీ మార్గం దొరకదు. గురువు గారు ఏం చేస్తారంటే రాశి మొత్తానికి చెప్తారు. మీ పర్సనల్ జాతకం కావాలంటే ఖచ్చితంగా గురువుని సంప్రదిస్తేనే మనకున్న దోషాలు, మనకు జరిగిన చెడు క్రియలు, ఎందువల్ల మనకి ఇలా జరుగుతుంది అనేది చెప్పేసి దానికి పరిష్కార మార్గం అనేది చూపించేది గురువు గారు ఒక్కరు మాత్రమే. మనం ఏదో చేసేసుకుంటే యజ్ఞ యాగ హోమాలు చేసుకుని డబ్బులు వేస్ట్ అవుతుంది తప్పితే అలాంటి వాటికి పరిష్కారం దొరకదు. ఇకపోతే ఆర్థిక సమస్యలు వీరికి కొంతమేర ఈ స ఈ సంవత్సరంలో బె బెటర్గా ఉన్నాయి అనుకుంటే కనుక దాంట్లో ఒకటి జూలై నెల, రెండోది నవంబర్ నెల. ఈ నవంబర్ నెలలో ఆర్థికంగా ఇబ్బందులు ముందుకి బాగుంటాయి.
ఆర్థికంగా బాగుంటుందంట.
ఇకపోతే విదేశీయానం అయితే ఈ సంవత్సరం మానేయడం బెటరు. ఎందుకంటే అంటే ఇక పరిస్థితి బాగలేదు వీరికి కాబట్టి, గ్రహాలన్నీ సానుకూలంగా లేవు కాబట్టి ఈ సంవత్సరం ఆపుకుంటే మంచిది.
ఈ సంవత్సరం వద్దంటారు?
విదేశీయానం ఏదైనా పోస్ట్పోన్ చేసుకోకునే అవకాశం ఉందంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తర్వాత ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇకపోతే వీరికి విదేశీ ప్రయత్నం చేయాలంటే మాత్రం ఈ నవంబర్ పదిహేనో తారీఖు తర్వాత ఏదైతే రవి భగవానుడు మారిన తర్వాత ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం మేర వీరు ఏదన్నా మంచి సానుకూల పడేటువంటి వాతావరణానికి ఏర్పడవచ్చు. అదొకటైతే వీరికి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.
అయితే అండి, ఈ రాశివారు ఈ నెలలో ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి?
ఖచ్చితంగా ఈ రాశి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి నవంబర్ మాసం మొత్తం కూడా అనుకుంటే కనుక భార్యాభర్తలు ఇరువురు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎదుటి వాళ్ళ మాటలు వినేసి భార్యని ఇబ్బంది పెట్టడమో భర్తని హింసించడమో చేయకూడదు. పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు లేనిపోయిన గొడవలు ఇంటి మీదకి తీసుకొచ్చేటువంటి ఉంది కాబట్టి ఏదైతే ఈ రాశిలో పుట్టినటువంటి వారి పిల్లలు ఉన్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే కనుక వారిని పట్టుకొని ఉండాలి. లేకపోతే వారి నుంచి వచ్చేటువంటి గొడవలు వీరికి చాలా పెద్దగా అవుతాయి. ఇకపోతే ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు, నమ్ము డబ్బులు తీసుకోకూడదు. కొత్త వ్యాపారాలు చేయకపోవడం మంచిది. ఒకవేళ చేసినా కూడా పార్ట్నర్షిప్ లేకుండా మంచిది. ఈ మాసాలు పుట్టి పర్టికులర్గా జాగ్రత్త తీసుకోవాల్సిందంటే ఆరోగ్య సమస్యలు బ్లడ్కి రిలేటెడ్గా ఉన్నాయి కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇకపోతే కొత్త వాటి జోలు వెళ్ళకూడదు, కొత్తగా ఏది కొనకూడదు. ఇలా చేస్తే సరిపోతుంది. ఏదైనా కోరికలు కానీ ఉంటే, గోల్స్ కనుక ఉంటే వాటి వైపు మనం అడుగులు వేయాలి. వేరే వాళ్ళ మాటలు విని మనసు మార్చుకోకూడదు. ఇలా చేస్తే ఇవి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మాసంలో వీరికి సరిపోతుంది.
గురుగారు, మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
ఖచ్చితంగా ఈ యొక్క ధనుసు రాశి వారు తీసుకోవాల్సిన పరిహారం కూడా ఏంటంటే నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. నవధాన్యాలు ఒక పావు కిలో, నల్ల నువ్వులు, నల్ల నువ్వులతో పాటు నల్ల మినుములు ఇవన్నీ కూడా తీసుకుని నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ వాటి మీద ఉంచాలి. ఇది మంగళవారం, గురువారం, శనివారం ఈ మూడు వారాల్లో ఏ వారం అయినా సరే ఉదయం సమయంలో కనుక చేసుకుంటే కనుక వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా కొంచెం మేర పటాపంచలేదానికి అవకాశం, అదృష్టం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ మేర చిన్న ప్రయత్నం చేసుకోవాలి. అలానే వీరికి ఇలాచీలు ఉంటాయి. ఇలాచీలు ఉంటాయి కదా, యాలకులు.
అవును.
ఈ యాలకులు ఒక రెండు పాకెట్లో వేసుకోవాలి. లేడీస్ అయితే కనుక ఆడవారు అయితే కనుక హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవాలి. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఆ పదిహేను రోజులకు ఒకసారి ఇలాచీలు మార్చుకోవాలి. లేదా వారంకి ఒకసారి సరే ఆ పెట్టుకున్న రెండు ఇలాచీలు మార్చేసేయాలి. ప్రతిరోజు కూడా ఒక రెండు ఉదయాన్నే పరగడుపున ఇలాచీలు రెండు తిని వాటర్ తాగాలి. నైట్ పనుకునేప్పుడు ఇలాచీలు రెండు తిని వాటర్ తాగాలి. దానివల్ల నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, పితృదోషాలన్నీ కూడా కొంచెం మేర పటాపంచలేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన వైపు ఏదైనా చెడు క్రియలు చేయిస్తే కూడా పూర్తిగా మన వైపు రాకుండా ఉండేందుకు అడ్డుకట్ట వేస్తున్నాయి ఇలాచీలు. కాబట్టి ఇది ప్రతిరోజు కూడా చేసుకునేటువంటి ప్రయత్నం. ఇంకా జాతకంలో జరగట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే, సంప్రదించాల్సిందే. అలా చేసుకునేది కనుక నవంబర్ మాసం మొత్తమే కదా, కార్తీక మాసం మొత్తం కూడా ఈ యొక్క రాశి వారు అదృష్టవంతులయ్యేదానికి కొంతమేర అవకాశం అయితే కనిపిస్తుంది మెండుగాను.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.